పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నెల్లూరు జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి వెంకటశేషయ్య విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బ్రోకర్ రామారెడ్డి మాట్లాడుతూ పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అనే సామెతలాగా మాట్లాడారని ఎద్దేవా చేశారు. ఏదో ఒకటి మాట్లాడి ప్రజల ముందుకు రావాలనే బ్రోకర్ రమణారెడ్డి తాపత్రయం చేస్తుంటే ముచ్చటేస్తుంది. అలాగని నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఆనం కుటుంబం వాళ్ళ మర్యాదకు భంగం కలుగుతుందని ఆలోచన కూడా లేకుండా మాట్లాడుతూ ఆ విధంగా మాట్లాడడానికి సోమిరెడ్డి దగ్గర ఎన్ని సీసాల మద్యం తీసుకున్నారు ఆయనకే తెలియాలి అని హేళన చేశారు. సోమిరెడ్డిలాగా నీతి నిజాయితీ లేకుండా కోట్లు దందుకునే పద్ధతి మా నాయకుడికి లేదని వివరించారు. అరచేతిలో వైకుంఠం చూపినట్లు ఎక్కడో ఏదో చూపించి మొత్తం మాయం అయిపోయింది అని వివరించడం వెనుక అతని తెలివి తక్కువతనానికి జాలి వేస్తుంది అని తెలిపారు. బ్రోకర్ రామారెడ్డి చేసిన ఆరోపణలకు ఒక్కటైనా రుజువులు చూపించాలని, అలా కాని పక్షంలో తాను సోమిరెడ్డికి బ్రోకర్ అని ఒప్పుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో దాసరి భాస్కర్ గౌడ్, తెందులూరు శ్రీనివాసులు, తలమంచి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
విచారణ జరుగుతుంటే అడుగడుగున అడ్డుకోవడం, ఎక్కడైతే వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు బయటపడతాయని చెప్పి అడుగడుగున విచారణకు అడ్డు తగిలినా చివరికి విచారణలో పూర్తి చేస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యొక్క అనుచరులు దాంట్లో దొంగలుగా, వర్గ దొంగలుగా తేలడంతో దానిని ఈరోజు పక్కకి మళ్ళించి మళ్ళీ ఎక్కడైతే ఇదంతా బయటకు వచ్చి ఇదంతా అరెస్టులు జరిగాయో వెంటనే దాన్ని పక్కకి మళ్ళించి వెంటనే ఇంకొక దాన్ని తీసుకొచ్చి క్వార్టర్ రమణారెడ్డి చేత బ్రోకర్ రమణారెడ్డి మా బ్రోకర్ చంద్రమోహన్ రెడ్డి మాట్లాడించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు వాస్తవంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఏం జరిగిందనే విషయం క్వార్టర్ రమణారెడ్డికి తెలియదు. అతను ఒక సీజనల్గా వస్తాడు. ఈ బ్రోకర్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏది చెప్తే అది క్వార్టర్ రమణారెడ్డి మాట్లాడడం ఆనవాయితీగా మారింది. క్వార్టర్ రమణారెడ్డి మాటల్ని ఎవ్వరూ విశ్వసించే పరిస్థితి లేదు. క్వార్టర్ రమణారెడ్డి మాట్లాడాడంటే బ్రోకర్ సోమిరెడ్డి మాట్లాడించారని చెప్పి ఈరోజు జిల్లా ప్రజలంతా అనుకుంటున్నారు. ఇది వాస్తవం. కావాలంటే బయట టీ అంగళ్ళ దగ్గర ఏం మాట్లాడుకుంటారో ఒకసారి ఈ క్వార్టర్ రమణారెడ్డిని, ఈ బ్రోకర్ సోమిరెడ్డిని అడిగి వాళ్ళ అనుచరులను పోయి తిరిగితే ఏం మాట్లాడుకుంటారో తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా సోమిరెడ్డి బతుకు నీతివంతమైనది అయితే, నిజాయితీవంతమైనది అయితే మేము విసిరిన సవాల్ని స్వీకరించగలిగితే మిమ్మల్ని ప్రజలు మీ మాటలు నమ్ముతారు. మేము ఏది మాట్లాడినా దాన్ని ఆ సవాల్ని మీరు స్వీకరించే స్థితిలో మీరు లేరు. మీరు కేవలం పత్రికలకు పరిమితమై మాట్లాడిపోవాల్సిందే తప్ప బురదలో పందులు పొల్లాడి ఆ బురదని మా మీద వెదజల్లాలంటే మాత్రం మేము ఆ బురదని మా మీద పడితే ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు వెదజల్లినా ఆ బురద మా మీద పడాలంటే మేము దాన్ని ఆ బురదని మా దగ్గర రాని కూడా ఆ బురదని తిప్పి మీకే పూస్తామే తప్ప మేము పూసుకునే పరిస్థితి మా నాయకుడికి కానీ మాకు కానీ ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అల్లీపురంలో ఒక బక్కరెడ్డి, ఈ అల్లీపురంలో బక్కరెడ్డి రాజుపాలెంలో ఒక బొంగురెడ్డి చేత వంకర మాటలు మాట్లాడించడం, వంకర కూతలు కూయించడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ బక్కరెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పంచభూతాలని ఏది విడిచిపెట్టకుండా దోచుకుపోతుంటే ఈ బొంగురెడ్డి ఎక్కడున్నాడు పాపం? 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బక్కరెడ్డి దోచుకుపోతా ఉంటే బొంగురెడ్డి ఎక్కడో చేరి ఏమీ తెలియదు పాపం. సర్వేపల్లి ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ఏదైనా మాట్లాడాల్సి వస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో పంచభూతాలను దోచుకున్నటువంటి నాయకులు ఎవరు మాట్లాడడానికి రారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏం జరిగిందో సర్వేపల్లి నియోజకవర్గంలో 5 ఏళ్లలో. నీరు చెట్టు, మిల్లర్లు, రైతు రథం ఏ ఒక్కటి వదలకుండా నకిలీ ఎరువులు, ఇటువంటి అన్ని విషయాల్లో అన్నిటిలో ప్రతి దాంట్లో మీరు పూర్తిగా మునిగిపోయినారు. కాబట్టి మీలాగే అందరూ అనుకోవడం మీ యొక్క అవివేకం, రాజకీయ అవివేకానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బక్కరెడ్డి మాట్లాడిస్తే ఈ బొంగురెడ్డి మాట్లాడటానికి అర్థం పర్థం ఉండాలి. మాట్లాడుకొస్తే సర్వేపల్లి నియోజకవర్గాన్ని 5 సంవత్సరాల్లో మీరు సర్వనాశనం చేశారు.